అందరికీ నమస్కారం. ఈరోజు మనం క్వాంటీస్ గురించి తెలుసుకుందాం. క్వాంటీస్ ఇది బయోస్టిమ్యులెంట్ మరియు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. ఇందులో organic carbon, amino acids, potassium మరియు కాల్షియం ఉంటాయి. ఇది అన్ని రకాల పంటల్లో వాడవచ్చు. ముఖ్యంగా మిరప మరియు పత్తిలో ఎక్కువ వాడవచ్చు. క్వాంటీస్ ఒక ఉపయోగాలు: మొక్కలలో జీవక్రియ మెరుగుపరచటం, పంటలలో తేమ లేకపోవడం వల్ల కలిగే ప్రభావాల్ని తగ్గించడం, మొక్కలకు శక్తిని అందించడం వల్ల ఎదుగుదల వేగవంతం అవుతుంది. పూత మరియు ఫలాలకు ఏర్పాటుకు సహాయపడుతుంది. బయోటిక్ మరియు అబయోటిక్ స్ట్రెస్ నుంచి మొక్కలను రక్షిస్తుంది. దిగుబడి మెరుగుపడడానికి సహకరిస్తుంది. ఇది ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ రెండు వందల లీటర్లు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు.